అందరికీ నమస్కారం. కొంచెం లెంగ్త్ ఎక్కువైనా సరే ఈ వ్యవహారం చాలా క్లియర్గా చెప్పాలి అనే ఉద్దేశంతో ఈ రెండో వీడియో కూడా చేస్తాను. ఆర్జేసీ గారు ఇంకా ఫోన్ ఎత్తుతూ మానేశాడు ఆయన. ఆయన టైం గురించి అడిగానని చెప్పి కోపం వచ్చింది, ఆయన ఫోన్ ఎత్తుతూ మానేశాడు. సరే, కన్సర్న్ డీసీ ఈయన కదా అని చెప్పి ఈ డీసీ గారికి ఫోన్ చేశాను. డీసీ గారికి ఫోన్ చేస్తే ప్రారంభంలోనే ఆయన ఏకవచనంతో మాట్లాడుతూ ప్రారంభించాడు ఆయన. సరే అని చెప్పి కొంత ఓపిక పెట్టాను. నేను సార్ సార్ అయ్యా తమరు అని చెప్పి మాట్లాడుతుంటే అతను మాట్లాడు నేను చెప్పాను, నమస్కారం సార్, నా పేరు రామానుజరావు అండి, అడ్వకేట్ అంటే హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను అని చెప్పి అన్నాను. అది ఆయనకి బాగా రికార్డ్ అయినట్టుంది. నేను వ్యవహారం చెప్తుంటే అట్లా కాదండి, నేను వస్తాను, నేను వచ్చి అక్కడ పబ్లిక్లో ఎంక్వైరీ చేద్దాం, డైరెక్ట్గా బహిరంగ విచారణ చేద్దాం, దేవాలయంలోనే బహిరంగ విచారణ చేద్దాం, నేను వస్తాను, మీరు కూడా రండి అని చెప్పి అన్నాడు ఆయన. సరే అండి అయితే వస్తానండి అని చెప్పి ఆయన ఈ లోపల ఫోన్ పెట్టేశాడు ఆయన. మళ్ళీ ఫోన్లు చేశాను. ఫోన్లు చేస్తుంటే ఆయన ఎత్తట్లా, మళ్ళీ ఇదే సార్. అప్పుడు వేరే వ్యక్తి చేత ఫోన్ చేయించాను. చూడండి ఏమనంటే, అయ్యా రమేష్ బాబు గారు, ఇందుపల్లి రామానుజరావు గారు అడ్వకేట్ హైదరాబాద్ వారిని రేపు తమరు ఆచంట విగ్రహ సమస్య బహిరంగ విచారణ జరగ జరుపడానికి రామానుజరావు గారిని కూడా ఆ సమయంలో ఒక అవకాశం ఉంటే రమ్మని ఆహ్వానించినారట. వారు రావాలని అనుకుంటున్నారు కనుక సమయం ఎన్ని గంటలకు ఆచంటలో ఉండవాలని తెలియపరచగలరు అని చెప్పి ఆయన చేత పెట్టించాను. సమాధానం లేదు. తర్వాత నేను ఆయనకు ఒక మెసేజ్ పెట్టి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో నాకు పరిచయం ఉన్న ఒక పాతిక ముప్పై మంది ఉన్నారు. కమిషనర్ దగ్గర నుంచి, అంటే ఆయన వెళ్ళిపోయిన కమిషనర్ పాత ఆయన సత్యాన్న గారు, చాలా ఇష్యూస్ ఆయనతో చెప్పేవాడిని. ఇప్పుడు కొత్తగా ఒక ఆయన వచ్చారు. వీళ్ళందరికీ నాకు పరిచయం ఉన్న అందరికీ కూడా పంపించారు. ఇది మీరు స్క్రీన్ షాట్ తీసుకుని చూస్తే అర్థమవుతుంది. ఇది కూడా చదివి వినిపిస్తాను. డీసీ గారు, deputy commissioner endowments Kakinada sir, Achanta Madanagopala Swamy వారి ఆలయంలో ఉన్న జైనుల విగ్రహాన్ని వారికి అప్పగించే కార్యక్రమంలో చాలా అవకతవకలు జరుగుతున్నవి. ఆచంట నియోజకవర్గ ప్రజల యొక్క ప్రధాన అనుమానం, జైనుల విగ్రహం జైనులకు అప్పగించుతున్నారా లేక అమ్ముతున్నారా? జైనుల నుంచి ఏ విధమైన ప్రతిఫలం పబ్లిక్గా కానీ ప్రైవేట్గా కానీ దేవస్థానం వారు కానీ లేకపోతే ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్న పెద్దలు కానీ ఎవరైనా ఆశించారా, తీసుకున్నారా? ఈ ఒక్క విషయం తెలియచెప్పమని మిమ్మల్ని అడిగితే మీరు ఆచంట దేవాలయంలోనే బహిరంగ విచారణ చేయబడదాం, మీరు కూడా రండి అని నన్ను అన్నారు. కాబట్టి మీ యొక్క మాటలు గౌరవించి నేను కూడా బయలుదేరి ఆచంట వస్తున్నాను. ఎన్ని గంటలకు ఆచంటలో ఉండాలనే విషయం తెలుసుకోవడానికి మీకు ఫోన్ చేస్తే మీరు లిఫ్ట్ చేయట్లేదు. కాబట్టి ఈ మెసేజ్ పెడుతున్నాను. ఈ మెసేజ్ చూసి నాకు రిప్లై ఇవ్వండి. మీరు మెసేజ్ చేసినా పర్లేదు, వాట్సాప్ చేసినా పర్లేదు, ఫోన్ చేసినా పర్లేదు. మీ సమాధానాన్ని బట్టి మీరు చెప్పిన టైంకి నేను అక్కడ మీకోసం వేచి చూస్తాను. నిజం ఏమిటో ప్రజల సమక్షంలోనే తెలుసుకుందాం. ఉంటాను, నమస్కారం, రామానుజరావు. చాలా గౌరవప్రదంగా ఆయనకి సార్ అని చెప్పి ఒక మెసేజ్ పెట్టాను.
ఈ మెసేజ్ పెట్టిన గంటకే ఎప్పుడో ఆయన ఆయ- ఆయ- ఆయన చూసుకోవాలి ఆ మెసేజ్ చూసుకున్నాడో ఓ చూసుకున్నాడు ఆ మెసేజ్ ఆయన చూసుకున్నాడు. గంటకు పోయిన తర్వాత నాకు మెసేజ్ పెట్టాడు ఆయన. ఏమని కంటిన్యూగా వచ్చింది ఏదో ఆ, సుబ్బారావు ఈ- ఇదిగో ఆయన ఆయన పంపించింది nine one nine four nine one triple zero six four six ఆయన నెంబర్ అది. ఆయన పంపింది ఏంటంటే సుబ్బారావు ఈవి invite to WhatsApp Venkateswararao Vaddinidi, contact them, they will inform that the time on tomorrow program at eight A M. ఈ ఈ పద కోసం ఈ పదానికి అర్థం నాకు ఇప్పటికీ కూడా అర్థం కావట్లేదు. They will inform the time on tomorrow program at eight A M. ఎనిమిది గంటల కాల ప్రోగ్రామ్ గురించి చెప్తారా, ఎనిమిది గంటలకు ప్రోగ్రామ్ అనేది నాకు అర్థం కాల. సరే పోలే ఏదో రాశాడు ఆయన. ఆయన ఎవరనేది డిఈఓ ఇన్స్పెక్టర్ అని చెప్పి కింద పెట్టాడు. పోలే అర్థమైంది. సార్ ఉదయం ఎనిమిది గంటలకు మదన గోపాలస్వామి దేవాలయం వద్ద వెన్యూ కూడా ఆయనే చెప్పేశాడు. గొడవ వెళ్ళిపోయింది. నాకు అట్ల దగ్గర ఎక్కడా పేచీ లేదు. సరే గౌరవప్రదంగా ఆయన రమ్మన్నాడో మనం కూడా వెళ్తే విచారణలో మన డౌట్లు అయ్యి అడగొచ్చని ఉద్దేశంతో ఉన్నాను. కాకపోతే ఆయన మీద అసహ్యం కలిగి ఆయన మీద నేను శత్రువు కింద భావించి నీకు పగలే చుక్కలు చూపిస్తాననే పెద్ద మాట ప్రయోగించి ఈ వీడియో చాలా బాగుంటుందో చూడండి తమాషాగా ఉంటుందని చెప్పి ఒక మనిషిని, ఒక డిప్యూటీ కమిషనర్ స్థాయి వ్యక్తిని అవహేళన చేసే విధంగా నిన్న నేను గ్రూపులో పోస్ట్ పెట్టి ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. కారణం ఏంటంటే ఇతను ఇంకొక మెసేజ్ పెట్టాడు నాకు. ఆ మెసేజ్ ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూద్దరు. కానీ అది కూడా ఇప్పుడు ఇవన్నీ కాదు, ఈ వీడియోలో వన్ టూ త్రీ ఫోర్ నాలుగు కూడా వెంట వెంటనే రిలీజ్ చేస్తాను ఒకే రోజు. ఈ రోజు అన్నీ కూడా రిలీజ్ చేస్తాను, ఎందుకంటే కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారని చెప్పి. ఇతను పెట్టి నాకు చిరాకు తెప్పించిన మెసేజ్, నాకు అవమానంగా భావించిన మెసేజ్, నాకు ఆత్మన్యూనత భావం తెప్పించిన మెసేజ్, ఇతని యొక్క అహంకారాన్ని చూపించిన మెసేజ్ గురించి మీకు నెక్స్ట్ పార్ట్ త్రీలో చూడండి. ఉంటాను, నమస్కారం. రామానుజరావు, జై హింద్.